ఒకప్పుడు ఒక చిన్న గ్రామంలో రాము అనే అబ్బాయి ఉండేవారు. చదువుల్లో, ఆటల్లో తెలివైనవాడు. కానీ చిన్న చిన్న విషయాలకు భయపడేవారు. గ్రామం చివర ఉన్న పెద్ద చింతకాయ చెట్టు దగ్గరికి ఎవరూ రాత్రి వెళ్ళరని ఒక పుకారు. అక్కడ ఒక పెద్ద దయ్యం ఉందట. ఒకరోజు రాము స్నేహితులు అతన్ని ఆట పట్టిస్తూ, నువ్వు ధైర్యవంతుడివి కదా, అయితే ఈ రాత్రి చింత చెట్టు దగ్గరికి వెళ్ళగలవా అని సవాలు విసిరారు. రాము తన భయాన్ని దాచుకొని వెళ్తా అని చెప్పాడు. ఆ రాత్రి చంద్రకాంతి వెలుగు కొట్టుకరాక రాము చెట్టు దగ్గరికి వెళ్ళాడు. చెట్టు ఆకులు గాలికి అంటూ శబ్దం వస్తుంటే రాము గుండె దడ వేగంతో కొట్టుకుంది. ఒక్కసారిగా చెట్టు వెనుక ఏదో కదిలింది. రాము భయంతో అయ్యో అని అరుస్తుండగా అక్కడి నుండి బయటకు వచ్చింది ఒక చిన్న మేక. అది గ్రామంలో తప్పిపోయిన మేక. దెయ్యం అని భయపడుతుంది. నిజానికి ఈ మేకే రాము నువ్వంటూ మేకను తీసుకొని గ్రామంలోకి తీసుకువచ్చాడు. ఆ రోజు నుంచి గ్రామంలో పుకార్లు పోయాయి. రాము ధైర్యవంతుడని, భయంతోనే దెయ్యం కూడా పారిపోతుందన్న పాఠం నేర్చుకున్నాడు. ఎలా ఉంది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి.